హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందండి. సో చాలా మంది మాకు బిల్లులు రావడం లేదని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఎవరికైతే telangana లో బిల్లులు రావట్లేదని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారు, అటువంటి వారికి నిజంగా ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ఫ్రెండ్స్, telangana లో ఈ రోజు నుంచి ప్రభుత్వము ఎవరికైతే నిర్మాణంలో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో అటువంటి వారి కోసము పదమూడు వందల కోట్లు ప్లస్ రెండు వందల కోట్లు మొత్తము పదిహేను వందల కోట్లు రిలీజ్ చేసిందనమాట. సో చాలా మంది మాకు బిల్లులు రావట్లేదని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారు కదా, అటువంటి వారికి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. సో అసలు ఈ బిల్లులన్నీ కూడా ఎప్పుడు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఖాతాలో వేయబోతూ ఉన్నారు ఏంటి అనేదంతా కూడా డీటెయిల్ గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఈరోజు శనివారం కదా, మరొక రెండు రోజులు ఆగినట్లయితే అంటే సోమవారం ఎవరికైతే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయో అటువంటి వారికి బిల్లులన్నీ కూడా వారి ఖాతాలో వేయడం జరుగుతుందండి. సో ఎవరికైతే ఎప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి బిల్లు రాలేదు అటువంటి వారు పాపం చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారండి. సో చాలా మందికి బిల్లులు రాకపోవడం వల్ల వాళ్ళ పనులన్నీ కూడా ఆగిపోవడం జరిగిందనమాట. సో కాబట్టి ఎవరికైతే ఇంతవరకు బిల్లు రాలేదు అటువంటి వాళ్ళు తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకొక అప్డేట్ ఏమిటంటే చాలా మందికి పేమెంట్ పెండింగ్ అని చెప్పి చూపిస్తుంది కదా. సో ఇలా ఎవరికైతే ఇందిరమ్మ ఇంటి స్టేటస్లో పేమెంట్ పెండింగ్ అని చెప్పి చూపిస్తుందో అటువంటి వారికి తప్పకుండా రేపు సోమవారం బిల్లులు వచ్చే అవకాశం ఉందన్నమాట. తప్పకుండా చెక్ చేసుకోండి. సో చాలా మందికి బేస్మెంట్ వరకు లేపి కూడా బిల్లులు రాకపోవడంతో అక్కడి వరకు ఆపేశారనమాట. సో ఎవరికైతే బిల్లులు రాకుండా అక్కడి వరకు ఆపేశారో అటువంటి వారికి కూడా రేపు సోమవారం బిల్లులు వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇండ్ల ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. మీరు ఇందిరమ్మ ఇండ్ల ఫోటో తెప్పించుకునేటప్పుడు తప్పకుండా ఆ ఫోటో క్లియర్గా ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఎందుకంటే కొంతమంది ఇందిరమ్మ ఇండ్ల ఫోటోను క్లియర్గా చేయడం లేదనమాట. దానివల్ల కూడా మీకు పేమెంట్ ఆగిపోయే అవకాశం ఉందన్నమాట. సో ఫోటో సరిగ్గా రాకపోయినా సరే మీకు పేమెంట్ ఆగిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. మరి కొంతమంది అయితే ఫోటో సరిగ్గా అప్లోడ్ చేయడం లేదనమాట. సో ఫోటో సరిగ్గా అప్లోడ్ చేయకపోయినా సరే మీకు పేమెంట్ రాదని గుర్తుపెట్టుకోండి. మరికొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే ముగ్గు పోసేటప్పుడు ఫోటో తీస్తారు కదా, ఆ ఫోటోని సరిగ్గా తీయడం లేదనమాట. సో దీనివల్ల కూడా మీకు పేమెంట్ రాకపోవచ్చు అనమాట. సో ఇలా కొన్ని పొరపాట్ల వల్ల మనకు పేమెంట్ అనేది లేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో చాలా మంది ఇలాంటి తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి కొంతమందికి బిల్లులు లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మన యొక్క డీటెయిల్స్ కూడా సరిగ్గా ఎంటర్ చేయకపోయినా సరే మనకి బిల్లులు రావన్నమాట. కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే దర్వాజాలు లేపినప్పుడు కానివ్వండి, గోడలు కట్టినప్పుడు కానివ్వండి, ఫోటో సరిగ్గా తీయడం లేదనమాట. ఇలా ఫోటోస్ కనుక సరిగ్గా తీయకపోయినట్లయితే మీకు బిల్లులు వచ్చే అవకాశం లేదండి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వచ్చినా కూడా అప్రూవ్ అయినా కూడా కొంచెం లేటుగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫోటో క్లియర్గా నీట్గా వచ్చినట్లయితే అప్పుడు మాత్రమే మీకు బిల్లు వెంటనే వస్తుందండి. చాలా మంది చేస్తున్న పెద్ద పొరపాటు ఇదేనండి. ఫోటో తీసేటప్పుడు సరిగ్గా వస్తుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. సో వాళ్ళు తీస్తారండి, తీసుకొని వెళ్ళిపోతారు, అంతవరకే వాళ్ళ పని అనమాట. కానీ వాటిని మీరు చెక్ చేసుకోండి ఒకసారి. మీరు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి ఫోటో తీసారా ఏది మాకు చూపించండి అని చెప్పేసి వారిని మీరు అడగండి, తప్పకుండా వాళ్ళు మీకు చూపిస్తారనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.